దేశంలో చూస్తున్నాము, రూపాయి విలువ చూసే కొద్దీ పతనం అవుతుంది, బంగారం విలువ పెరిగిపోతుంది.
అవును.
అమెరికా అతలాకుతలమైనా కూడా డాలర్ పెరుగుతుంది కానీ రూపాయి విలువ పెరిగే అవకాశం కనపడతలేదు. మనం ఫ్యూచర్ లో ఏమైనా బంగారం విలువ తగ్గటము, రూపాయి విలువ పెరగడం అనేది చూడగలుగుతామా?
బంగారం విలువ చూసుకుంటే గిట్ట ప్రతి రోజు చూసుకుంటే గిట్ట సీజన్ సీజన్ వచ్చినప్పుడు, పెళ్లిళ్ళ సీజన్ వచ్చినప్పుడు కానీ, ఏ సీజన్ వచ్చినప్పుడు కానీ మార్కెట్ అప్ డౌన్ అయినా కూడా బంగారం రేటు పెరుగుతుంది తప్ప మన కరెన్సీ మన రూ మన రూపాయి వాల్యూ తగ్గుతుంది తగ్గుతుంది బంగారం రేటే పెరుగుతుంది. మరి సాధారణ వ్యక్తి కొనాలంటే గిట్ట ఒక చాలా అంటే చాలా ఇబ్బందికరంగా మారింది. ఎటు చూడు లక్ష పదివేలు, లక్ష లక్ష వన్ ల్యాక్ వరకు పోయింది. ఇలా అమెరికా మరి అంత విపత్కరమైన ఫ్లడ్స్ వచ్చి అమెరికా అతలాకుతలమైనా కూడా మరి వాళ్ళ డాలర్ ఎందుకు పెరుగుతుంది, మన రూపాయి ఎందుకు పడిపోతుంది? దీనిపైన సెంట్రల్ గవర్నమెంట్ మరి ఏ విధంగా త- పరిణామాలు చేస్తుంది? దేశ ఆర్థిక వ్యవస్థ ఎక్కడ పోతుంది? ఇలా అక్కడ ఫ్లడ్స్ వచ్చి అంత చేసినా కూడా దేశం వాళ్ళ కరెన్సీ రేట్ పెరగడం, మరి వాళ్ళకి అంత ఇబ్బంది అయినటువంటి అయినా కూడా వాళ్ళ వాళ్ళ ఆ కరెన్సీ రేటు పెరుగుతుంది. కరోనా టైం అట్లాంటి విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో కరోనా టైం వచ్చినప్పుడు కూడా వాళ్ళది డాలర్ పెరిగింది తప్ప ఇలా మన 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 రూపాయి వాల్యూ మొత్తం పడిపోయింది ఏకదాటిగా. మరి వాళ్ళ డాలర్ పెరిగింది అంటే అంత అటువంటి విపత్కరం పరిస్థితుల్లో కూడా మరి మరి మన దేశం మరి ఆ, మరి గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఆ ఎకనామిక్ పరిస్థితి ఇంత ఎందుకు అవుతుంది? ప్రొడక్షన్ ఎందుకు మరి తగ్గుతుందా మరి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇవాళ చూసుకుంటే అక్కడ అంత విప బ- ప్రపంచం అంతా అతలాకుతలమైనప్పటికీ కూడా మరి.